హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడుతున్న విషయంపై క్లారిటీ ఇస్తా. చాలామందికి ఏ డబ్బులు పడుతున్నాయి, ఎవరికి పడుతున్నాయి అన్నది తెలీదు. ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అసలు విడుదల చేశారా లేదా, ఎప్పుడు పడతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ దీపావళి నుంచి దీపావళి వరకు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఒక సంవత్సర కాలం పూర్తవుతుంది. మొదటి దీపావళి అయిపోయింది, ఇప్పుడు రెండో దీపావళి కూడా ముగిసింది. మొదటి నుంచి రెండో దీపావళి వరకు మొత్తం 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు. అవి ఇస్తున్నారు కూడా. బుక్ చేసుకున్న వాళ్ళకి సిలిండర్ వస్తుంది. కానీ కొంతమందికి డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి పడడం లేదు. ముఖ్యంగా గుంటూరు, కృష్ణా జిల్లా వాళ్ళకి ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు విడుదల చేసింది. రెండో విడత డబ్బులు 920 రూపాయలు చాలామందికి రాలేదు. ఇప్పుడు లేటెస్ట్గా రెండో విడత డబ్బులు విడుదలయ్యాయి. చాలామంది మేము మూడో విడత డబ్బులు పొందామని అనుకుంటున్నారు. కానీ అది నిజానికి మీ రెండో విడతనే. తుఫాను వంటి పరిస్థితుల వల్ల బస్ డైరీలు, ఇతర ప్రభుత్వ పథకాలు వగైరా కారణంగా కొన్ని మొత్తాలు అడ్జస్ట్మెంట్ అవుతూ కొంచెం లేటుగా పడుతున్నాయి. అందుకే ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి. మూడో విడత డబ్బులు 920 రూపాయలు మాత్రం ఇప్పట్లో పడవు. నవంబర్ చివరికో డిసెంబర్లోనో పడే అవకాశం ఉంది. మ్యాక్సిమం నవంబర్ 30 తేదీ వచ్చేలోపు పడిపోతాయి. లేదంటే కనుక ప్రభుత్వం డిసెంబర్లో రిలీజ్ చేయవచ్చు. రెండో విడత ఇప్పుడే విడుదల చేసినప్పుడు మూడో విడతకు ఇంకా టైం పడుతుంది. మీరు ప్రస్తుతం సిలిండరు బుక్ చేసుకుంటే సంవత్సరానికి 12 సిలిండర్లు బుక్ చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే 3 సిలిండర్ల డబ్బులే పడతాయి. ఇప్పుడు ఏ జిల్లాలకు పడుతున్నాయంటే ఇటీవలే మొంథా తుఫాను వల్ల ఇబ్బంది పడ్డ ప్రాంతాల వారీగా ప్రాధాన్యతగా డబ్బులు పడుతున్నాయి. సో రాష్ట్రం మొత్తం కూడా డబ్బులు పడతాయి. ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పడేది రెండో విడత డబ్బులే. మూడో విడతకు ఇంకా టైం ఉంది. మేము కూడా బుక్ చేసుకున్నాము, మాకు రెండో విడత పడింది, కానీ మూడో విడత పడలేదు. సో చాలామందికి మూడో విడత డబ్బులు పడలేదు, ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. సో మ్యాక్సిమం ఈ నవంబర్ 30 తేదీ వచ్చేలోపు పడతాయి, లేదంటే డిసెంబర్లో పడతాయి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయకపోతే, గ్యాస్ బుక్ను ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే పూర్తి చేసుకోండి. కొంతమంది ఏజెన్సీలు ప్రభుత్వ డబ్బులు టైంకు రాకపోవడం వల్ల వాళ్ళు సొంతంగా భరించలేక కంపెనీ మార్చడం లేదా ఇతరులకు అమ్మేయడం జరుగుతుంది. మీ ఏజెన్సీ కూడా మారిపోయి ఉండొచ్చు. అందుకే కేవైసీ, ఆధార్ లింకు తప్పనిసరిగా చేసుకోండి. గ్యాస్ బుక్ చేసుకుంటే డెలివరీ అవుతుంది, కానీ డబ్బులు పడడానికి కొంచెం టైం పడుతుంది. ప్రస్తుతానికి 2 విడతల డబ్బులు పడని వారికి, అర్హత ఉన్నవారికి పడుతున్నాయి. సో మూడో విడత డబ్బులు కూడా పడతాయి, వెయిట్ చేయండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.